మరియని ఎవరినానా? కన్యక మరియని యోసేపు యేసయ్యకి, కన్యక మరియ యేసయ్యకి జన్మం ఇచ్చే వరకు యోసేపు ఆమెతో కూడలా. ఈరోజు ఇక్కడ కూర్చున్న మనందరితో నాతో సహా చెప్పేది, నీ శరీరాన్ని నీ భర్తకి తప్ప ఏ పురుషుడికి నువ్వు ఇవ్వడానికి వీల్లేదు. సరిపోలా చప్పట్లో. మరలా ప్రతి భర్తలో నీ శరీరాన్ని నీ భార్యకి తప్ప ఇక ఏ స్త్రీకి నీ శరీరాన్ని ఇవ్వడానికి వీల్లేదు. సరిపోలా. ఈ రోజు నువ్వు చప్పట్లు కొడుతుండగా నజరేయుడైన యేసునామములో ఈ తీర్మానం తీసుకుని వెళ్ళాలి. భార్య అయిన నువ్వు, భర్త అయిన నువ్వు, స్త్రీ అయిన నువ్వు, పురుషుడైన నువ్వు కన్యక మరియ వలె, యోసేపు వలె నువ్వు నేను జీవించాలి. నువ్వు నేను జీవించాలి. నేను పెద్ద మహాపరిశుద్ధుడని చెప్పట్లా, నేను మీలాంటి వాడినే, కానీ యేసయ్య కృపచేతనే పరిశుద్ధంగా మనం బతకగలం. ఈరోజు నేను చెప్పనా, కన్యక మరియని ఎన్నడూ కూడలా, ఆ ఆమెకి జన్మకు కొల్ల. ప్రతి భర్త నీ భార్యకే తప్ప నీ శరీరాన్ని ఎవరికి ఇవ్వకూడదు. ప్రతి భార్య ఇవ్వకూడదు. నా తమ్ముళ్ళారా, నా చెల్లెళ్ళారా, వివాహం కాని నా తమ్ముళ్ళారా, వివాహం కాని నా చెల్లెళ్ళారా, వివాహం కాని నా అక్కలారా, వివాహం కాని నా అన్నలారా, నీ భర్తకి ఇవ్వవలసిన నీ భర్తకి ఇవ్వవలసిన అతి శ్రేష్టమైన గిఫ్ట్ ప్రపంచంలో ఉన్న వజ్రం కాదు. నిన్ను ఏ పురుషుడు ముట్టని శరీరం నీ భర్తకి నువ్వు గిఫ్ట్గా ఇవ్వాలా. అదేం చప్పట్లో దమ్ము లేకుండా పోతుందండి నాన్న. చప్పట్లు కొడుతుండగా గట్టిగా వేసేయానండి, గట్టిగా సరిపోలా, గట్టిగా సరిపోలా, గట్టిగా వేసేయానండి. భర్తలారా, ఈరోజు ఇప్పుడు అందరం చప్పట్లు కొట్టాలి గట్టిగా. Are you ready? భర్తలారా, నీ భార్యకి ఇవ్వవలసిన గిఫ్ట్.